అంటే ఇది మొట్టమొదటిలో తిరుపతిలో మాకు ఆఫీస్ ఉండేది ఒక around two thousand sixteen seventeen ఎయిటీన్లో. అప్పుడు భజన్ హిందూస్ భజన్స్ ప్రమోట్ చేయాలని సో భజన సామాగ్రి దాదాపు హండ్రెడ్ ఫిఫ్టీ పీపుల్కి ఇచ్చామండి.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాత విత్ ఇన్ టూ డేస్లో ఒక చిన్న పల్లెటూరు నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏమన్నారంటే, మా ఊళ్ళో దేవి టెంపుల్ ఉందండి, దాని పక్కన ఎవరో చర్చి కడుతున్నారు, not even ten metres కూడా లేదండి, ఆ పక్కనే కడుతున్నాడు, మరి ఏమన్నా మనం చేయొచ్చా అంటే నాకు కూడా తెలియదండి రూల్స్ అప్పుడు అసలు. ఇదేంటి ఇట్లా అడుగుతున్నాడు అని నేను రీసెర్చ్ చేశానండి.
హ్మ్.
రీసెర్చ్ ప్రకారం ఏంటంటే ఫస్ట్ హండ్రెడ్ మీటర్స్ అన్నా ఉండాలి, that's one condition.
హ్మ్.
రెండు, కలెక్టర్ పర్మిషన్ తీసుకోవాలి, ఆ పంచాయత్ పర్మిషన్ తీసుకోవాలి, మండల ఆఫీసర్ పంచాయత్ పర్మిషన్ తీసుకోవాలి. ఇది తీసుకోకుండా మీరు కడతానికి వీలు ఖచ్చితంగా లేదు.
మూడు పర్మిషన్స్ ఖచ్చితంగా ఉండాలి, ఏదో ఒకటి కాదు. హ్మ్.
ఏమండి, సో అది తెలిసి then we went విలేజ్కి వెళ్ళి వాళ్ళందరినీ పోగు చేసి, అయ్యా మీరు కనుక బడ్జెట్ పెడతానంటే అందరూ సైన్ చేయండి, ఈ సైన్ చేసి ఇది ఇన్ని వైలేషన్స్ ఉన్నాయి కాబట్టి so we want to see that ఇది చర్చి స్టాప్ చేయ చేయమని అడుగుదామని అందరి చేత చేయించి పాస్టర్ గారికి ఇచ్చామండి.
హ్మ్. హ్మ్.
ఆ రాత్రి రాత్రికి వెళ్ళిపోయాడండి ఆయన.